ఆహా, నీళ్ళు ఆంటీ. అవి కుక్కలకి కొంచెం నీళ్లు పోతాట ఫ్రిడ్జ్లో నీళ్ళు ఇచ్చాను. వేసేసానులే. అక్కడ నీళ్లు పెట్టి అన్నం పెట్టినా కూడా ఇల్లు చూడు. ఆహా, పెట్టినా కూడా అంతే వాళ్ళు. చూడండి, ఖర్జూరం వేసుకుంటున్నాను. ఈ ఎండు ఖర్జూరం చాలా ఫ్రెష్ది, చాలా మంచి ఖర్జూరం. ఎందుకంటే ఉపవాసాలు వాళ్ళ కోసం తీసుకొచ్చిన ఖర్జూరం ఇది. ఉపవాసం ఉన్నాడుగా మా అబ్బాయి, మా అమ్మాయి కూడా ఉంటుంది ఈ రోజు నుంచి. అందుకోసం నేను ఈ ఎండు ఖర్జూరం కూడా కొంచెం మంచి పుష్టికరం ఉంచేది, మన ఆకలి కూడా ఎక్కువ అవ్వదు. ఈ ఎండు ఖర్జూరం ఒక 5, 6 దాకా తినేస్తే అసలు ఆకలి అనేది ఉండదు, అంత బలం ఉంటుంది. అందుకోసం ఉపవాసం ఉండేవాళ్ళు ఎక్కువ ఈ ఖర్జూరం వాడండి. నేను ఎందుకు చెప్తున్నానంటే దాని విలువ నాకు తెలుసు. మన ఉపవాసం ఉండేవాళ్ళు ప్రతి వాళ్ళు కూడా రోజా ఇఫ్తారీ చేసేటప్పుడు ఖర్జూరం ఎందుకు వాడతారు? ఎంతో బలం, తిన్నాక కడుపులో కూడా చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటుంది. అందుకోసం ఎక్కువ ఖర్జూరం వాడండి. చూడండి, ఇప్పుడు వేస్తున్నాను, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. కొంచెమే గింజలు, మంచి ఖర్జూరం, కొంచెం గింజ ఉంటే తీసేసాను ఫ్రెండ్స్. చూడండి, సపోటాలు కూడా ఈ ఉపవాసాల వాళ్ళ కోసం నేను స్పెషల్గా చేస్తున్నాను. ఇది చాలా చలవ, చాలా బాడీకి మాత్రం చాలా బాగుంటుంది. అందుకోసం నేను ఈరోజు చేస్తున్న జ్యూసు ఉపవాసాల వాళ్ళ కోసం. ఈ నెల అంతా చాలా మంచి మంచి వెరైటీలు, మంచి మంచి హెల్తీ ఫుడ్ తింటారు ఫ్రెండ్స్. అందుకోసం నేను ఎక్కువ తీయను, చాలా సింపుల్గానే చేస్తున్నాను. కానీ దీని మూలన కూడా చాలా లాభాలు ఉన్నాయి. ఉపవాసాలు ఉండే వాళ్ళకి డీహైడ్రేషన్ అనేది ఉండదు, చాలా బాగుంటుంది. అందుకోసం నేను చక్కెరకెళ్ళికాయలు, ఖర్జూరం చూడండి చాలా మెత్తగా ఎంత బాగుందో ఖర్జూరం, చాలా పుష్టికరంగా ఉంటుంది. మన ముస్లిమ్స్కి మాత్రం ఫస్ట్ రోజా ఇఫ్తారీ చేయాలంటే ఖర్జూరమే వాడాల. చూడండి, సపోటాకాయలు చాలా తాజాగా చాలా ఫ్రెష్గా మన ఉపవాసాల వాళ్ళకి చాలా పుష్టికరంగా ఉంటుందని నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. నేను ఫస్ట్ చక్కెరకెళ్ళికాయలు వేసుకున్నాను, మంచి ఖర్జూరం వేసుకున్నాను. ఇప్పుడు సపోటా అన్నీ నీటుగా తొక్కలు తీసేసి వేసుకుంటున్నాను. ఈ బాదం మూలాన మాకు పొద్దు నుంచి సాయంత్రం దాకా ఏం ఫుడ్ వాటర్ కూడా ముట్టుకొని ఉండరుగా ఫ్రెండ్స్. కొన్ని బాదం తినేస్తారు మా వాళ్ళు. బాదం తింటే పొద్దు నుంచి సాయంత్రం దాకా బాడీ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, బాగా హెల్తీగా ఉంటుంది. అందుకోసం ఎవరైనా కొన్నైనా ట్రై చేసి తింటుండండి.
ఇక్కడ నేను గాజు సామాన్లు పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడే ఉండేది గాజు సామాన్లన్నీ. ఈరోజు దీంట్లో వేసుకుంటాను నేను జ్యూసు. ఇది పట్టుకో, మళ్ళీ పగల పెడతాను. ఈ గ్లాసులు కూడా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి గ్లాసులు. చూడండి, ఈ గ్లాస్ చాలా స్టైల్లో చాలా బాగుంటాయి. ఇంట్లో ఏమేమి వస్తున్నా ఉన్నాయి, ఏమేమి తీసుకున్నాను నేను అన్నీ నేను హోమ్ టూర్ చేశాను. నా ఛానల్ తప్పకుండా చూస్తుండండి ఫ్రెండ్స్. పాత వీడియోలు అయినా కూడా ఏదైనా ఎక్కువ తెలియకుండా అన్నీ మా అమ్మాయి పెట్టేసినా కూడా కొంచెం షిఫ్ట్ చేసేస్తుండండి. చేసి వీడియో మాత్రం చూస్తుండండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి నా వీడియోస్ అన్ని. ప్రతి వీడియో కూడా చాలా సూపర్గా ఉంటుంది. హోమ్ టూర్ చేశాను, అన్ని రకాలు ప్రతి ప్రతి వంటలు చేశాను, చాలా సూపర్గా చేశాను. మీరు మాత్రం తప్పకుండా చూస్తుండండి.
वो घर में लाते उठा।
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు నేను పంచదార వేసుకుంటున్నాను. పంచదార మాత్రం మీరు వేసుకోబాకండి, పటికి బెల్లం వేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. మనకి ఎలాంటి జలుబు దగ్గు కూడా ఉండదు. చక్కెర కెల్లికాయల్లో మళ్ళీ ఖజూరంలో కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటుంది, అందుకోసం నేను కూడా కొంచెం చూసుకొని వేసుకుంటున్నాను. మీరు ఇంకా తగ్గించి వేసుకోండి, చాలా బాగుంటుంది. దగ్గినా తుమ్మినా కొంచెం టాయిలెట్ వచ్చినట్టుగా ఉంటుంది ఫ్రెండ్, ఎందుకంటే మనకి నమాజ్ పాడైపోద్ది. ఆ టాయిలెట్ కోసం చాలా జాగ్రత్తగా ఫాలో అవ్వాలి మేము. ఫ్రెండ్ చూడండి, చాలా సూపర్గా. ఇప్పుడు నేను మిక్సీ పట్టడానికి వెళ్తున్నాను. మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ మీ వంటలక్క ఏం వేస్తుంటుందో చూడండి. మిక్సీ పడుతున్నాను. కొంచెం ఖజూరం వచ్చి గట్టిగా ఉంది, అందుకోసం కొంచెం ఆపి ఆపి నేను మిక్సీ పడుతున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం నేను పాలు వేసుకుంటూ ఉండాలా.
చూడండి, 1 లీటర్ పాలు చక్కగా మరగబెట్టుకున్నాను. దాని మీద చూడండి మీగడ ఎలా ఎంత మెరిసిపోతుందో. ఈ మీగడతోని వేసుకోవాలో చాలా పుష్టికరంగా పిల్లలైనా తినండి, పెద్దవాళ్ళైనా ముసలోళ్ళైనా, ఇంకా ఉపవాసాల వాళ్ళు రోజా ఇఫ్తారీ చేసినాక కొంచెం అన్నం తిన్నాక ఈ జ్యూస్ తాగండి, అప్పుడు చాలా హెల్తీగా ఉంటారు. ఫ్రెండ్స్, ఇది లైన్ డేట్. ఇది మంచిగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. మన ఉపవాసాల వాళ్ళకి ఉపవాసం కోసం ఇది ఇస్తారు. ప్రతి వాళ్ళకి డబ్బా డబ్బా ఇస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా పుణ్యం ఇలా ఇస్తే. మన మసీద్లో అందరికీ పంచారు. ఉపవాసం ఎంతమంది ఉన్నారో తలా ఒక బాక్స్ ఇచ్చారు. ఇక్కడ అందరూ చాలా మందికి చాలా డబ్బాలు పంచారు. చూడండి, సూపర్ టేస్టీగా మీ వంటలక్క ఉపవాసాల వాళ్ళ కోసం చాలా సూపర్గా నేను జ్యూస్ చేశాను ఫ్రెండ్స్. ప్రతి వాళ్ళు కూడా మీరు తాగాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మీ వంటలక్క ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా చూస్తూ ఉండండి. నా ప్రతి వంట ఏదైనా నేను చేసి పెట్టిన ప్రతి ఐటెం చాలా సూపర్గా చేస్తాను. దానికి చాలా కష్టపడతాను ఫ్రెండ్స్. నాకు షింకులు లేవు, ఏం లేదు. మంచి మనది పల్లెటూరు, కానీ ఎలాంటి అవకాశం లేకపోతే కూడా నేను కష్టపడి వీడియో తీస్తుంటాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఉంది. ఇదంతా మళ్ళీ ఏరే జార్లోని స్టోర్ చేస్తున్నాను. ఇదంతా గాజుల వస్తువులే మా ఇంట్లో. నేను ప్లాస్టిక్ వస్తువు ఎక్కువ వాడను ఫ్రెండ్స్, అంతా గాజు వస్తువు. కానీ నా చేతిలో పగిలినా కూడా నేను ఇష్టపడతాను. ఇలా గాజు దాంట్లో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. ఒక వారం దాకా అయినా మేము పెట్టుకుని శుభ్రంగా తినవచ్చు. ఇదే జ్యూస్ మేము ఐస్ క్రీమ్ కూడా చేసుకోవచ్చు. చూడండి, ప్రతి ఐటెం కూడా చాలా సూపర్గా చేస్తుంటాను. ఇదంతా వేసుకుంటాను ఫ్రెండ్, కొంత టైం పట్టిద్ది. ఫ్రెండ్స్ చూడండి, ఇది జార్ నిండా అయిపోయింది. చాలా సూపర్గా నేను జార్లో వేసుకున్నాను. ఇది నేను ఇలా మూత పెట్టేస్తాను. మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. చూడండి, మన ఉపవాసాల వాళ్ళకి స్పెషల్గా నేను చాలా టేస్టీగా నేను బాదంతో గార్నిష్ చేసుకుని జ్యూస్ తయారు చేసుకుంటున్నాను. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్కి లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మీ YouTube Vantalakka వైటీకి చేయండి ఫ్రెండ్స్.